పదో సంవత్సరం తెలియకుండానే గడిచిపోయింది కానీ వచ్చా కానీ కోల్కత్తాకి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న కాఠమండుకి సంబంధం ఏంటో అర్థం కాల అసలు కదా అప్పుడే మొదలైంది టుడే విల్ టాక్ అబౌట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమ్నీషియా యాంటీరోగ్రేడ్ పోస్ట్ ట్రామాటిక్ ట్రాన్సియన్ గ్లోబల్ Present with widely varying degrees of forgetfulness. We see a combination of Vaishali. Sir? Can you tell me what retrograde amnesia is? Mm. The loss of memory access to events or information uh, that was learned before the accident or the particular injury uh, or the in onset of the disease. And yes. Uh, what do you want? Vaishali. Baby, 음, m See you soon. Hmm. Oi, hm. w Baby, mm. What's this? w h టూ డేస్ అయింది మరి కలిసి ఏం చేయను ప్రేయర్స్ కనపడిన ఒక్కో క్షణం ఒక్కో యోగ అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు చెప్తే నేను అమ్మలా ఇప్పుడు నమ్మకు తప్పట్లా ఇలాగా రెండు రోజులకి ఎంతో ఓవర్ యాక్షన్ చేస్తున్నావే రేపు నేను నేపాల్ చెక్ ఫర్ అ వీక్ మరి నేను లేకుండా నువ్వు ఎలా మేనేజ్ చేస్తావో ఏంటో నేపాల్ పాపం మీ శాస్త్రి గారిని అడుగు చాలా వేస్తారేమో ఇప్పుడు నేపాల్కి వెళ్ళడం అవసరం నీకు హండ్రెడ్ టైమ్స్ చెప్పాను కదా మెడికల్ క్యాంప్ ఉందని మరి ముద్దు వచ్చేస్తా మళ్ళీ కావాలనిపిస్తే నువ్వు నేపాల్కి రా

ए सो येटी येटी वर्ड यूज करो वर्ड नाकड़ो ना द्वारा ही प्रपंचान की इंट्रोड्यूस आई डू ताकि रंपला का मार बोल व्हाट कैन डू दिस ये कर दो चाहिए आई एम प्लीज कनफ्यूज्ड सॉरी चपला ने कॉमन सेंस ले कल्चरलेस फेलो या कल्चरलेस नाक ले

Guck చూడు ఎంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు పెచ్చనవాడు రేపటి నుంచి అప్పటికి నవ్వలేడా అని తెలియదు అంటే ఏంటి నీ ఉద్దేశం మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను ఇక్కడే అంటించేస్తాను పెళ్ళా ఏం మాట్లాడుతున్నావు

నాట్ లివిన్ రిలేషన్షిప్స్ అందరు ముందు దాళి కట్టేసి హలో వై అంటే వైశాలి ఆయన మనిద్దరం కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ ఎవరు కావాలి మ్యారేజ్ తో నీకు ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా ఒక్కడు ఉండడు అందరూ ఉన్నట్టు నటిస్తారు అంతే మాట్లాడుతున్నావు సూర్య మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు కాంప్రమైజ్ సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వయసు అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందో అంటే పెళ్లి చేసుకుని కాంప్రమైజ్ అవుతా ఉంటాయి అర్థం చేసుకోవాలని ట్రై చే కానీ నేను అర్థం చేసుకోవడం నా వల్ల ఆపట్లేదు నీకు అసలు ఎలా చెప్తే అర్థం అవుతుంది మా అమ్మ నాన్ను కూడా ప్రేమించి చేసుకున్నారు మనకన్నా చాలా ఎక్కువగా సడన్ గా కెరీర్ గుర్తొచ్చింది చాలా ఈజీగా ఐ వాంట్ ఫాలో మై ప్యాషన్ అయినా పెళ్లి చేసుకోవడానికి కారణమైన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు వైషో కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు నాకు లేదు అంతేందుకు రేపు నీకు ఉంటుందని నమ్మకం ఉందా గ్యారంటీ ఇవ్వగలవా ఇవ్వలేవుగా ఈ ఒక్క విషయం చాలు రేపు నువ్వు నైనా మా బాబులా బిహేవ్ చేయడానికి అర్థమైందిగా నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది కానీ నాకు ఎలా చెప్తే అర్థమవుతుంది నాకు బుద్ధి లేదు ఇక్కడ వస్తే కానీ అర్థం కాలేదు నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంత వర్కౌట్ అవుతా వర్కౌట్ అవుతా లెస్ బ్రేక్అప్ ఐషూ సూర్య నా మాట విను కోపంలో నువ్వేం చెప్తున్నావు నీకనే అర్థమవుతుందా ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి స్టూపిడ్గా లేదా నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవను ఎక్కడితో వదిలే మహాయిత కొన్ని రోజులు కొన్ని నెలలు ఒక సంవత్సరం బాధపడతాం అంతేగా తర్వాత అదే అలవాటు అయిపోతే కరెక్ట్ సూర్య కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటేనే పెళ్లి చేసుకోవాలి తెలియాలంటే ముందు విడిపోవాలి కదా నెక్స్ట్ మంత్ నేను యో పెళ్ళిపోతున్నాను టు మై పీజీ నీకు దూరంగా నేను నాకు దూరంగా నువ్వు నో ఫోన్ కాల్స్ నో మెసేజెస్ నువ్వు అనుకున్నట్టుగానే విల్ బి టెక్నికలీ సెపరేటెడ్ ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్ అదే నేను లేకపోతే నువ్వు బతుకులేవని అనిపిస్తే నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడి కలుద్దాం థౌట్ నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా రాకపోతే అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా అలవాటు అయిపోతుంది విడివిడిగా బతకడం Oh, <laughs>